Hi friends, welcome to my original mask YouTube channel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే ఇంకా మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. nandamuri balakrishna గారి పేరు వినగానే చప్పట్లు కొట్టి వీలలేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే ఆయన పేరు చెప్పగానే గుండెల్లో రక్తం మరుగుతున్న అభిమానులు కూడా ఉన్నారు. కొందరు బాలయ్య అభిమానులు వారి మనసులోని మాటలు నేను విన్నాను. ఆ మనసులోని మాటలు ఈ వీడియో మూలకంగా మీకు చెప్పబోతున్నాను. nandamuri balakrishna గారు సినీ నటుడు మాత్రమే కాదు, హిందూపురం ఎమ్మెల్యేగా, ఎన్టీఆర్ సినీ వారసుడిగా ప్రజల గుర్తింపున్న వ్యక్తి. ఆయన అభిమానుల్లో ఒక వర్గం పార్టీ అవసరాల కోసం అందరూ పనిచేయాలనే వర్గం ఒకరైతే, బాలకృష్ణ గారి స్థాయికి తగ్గ రాజకీయ పాత్ర ఇవ్వాలనేది మరొక వర్గం. ఒక వ్యక్తి గురించి, ఒక లెజెండ్ గురించి నిజం మాట్లాడుకుందాం. తెలుగుదేశం వీర అభిమానులని చెప్పుకునే కొంతమంది మేధావుల వర్గం ఈరోజు akhanda two cinema గురించి మాట్లాడడానికి జంకుతున్నారు. అటు ఎమ్మెల్యే స్థాయి నుంచి పార్టీని అడ్డం పెట్టుకొని పార్టీ వల్ల నోట్లకి ముద్ద దిగుతున్న బ్యాచ్ akhanda two గురించి మాట్లాడితే మనకి కొన్ని వర్గాలు దూరమవుతాయి అనే లెక్కలతో బతుకుతున్నారు. హిందూపురంలో హ్యాట్రిక్ విజయాలు సాధించిన ఎమ్మెల్యే గురించి పక్క రాష్ట్రాల వారు, వేరే ముఖ్యమంత్రులు సైతం అఖండ సినిమా గురించి మాట్లాడుతున్న పరిస్థితుల్లో మీరు ఎందుకు సినిమా గురించి ఒక చిన్న పోస్ట్ పెట్టడానికి జంకుతున్నారు? అదే Pawan Kalyan గారి OG సినిమా రిలీజ్ అయినప్పుడు మాత్రం సీఎంతో సహా బిందెలు బిందెలు ప్రేమ కురిపించారు. తప్పు కాదు, అభిమానం చూపించాలి, గౌరవించాలి. కానీ akhanda thaandavam లాంటి సినిమా, సనాతన ధర్మం గొప్పతనం గురించి తీసిన సినిమా మీద ఏది ఆ ప్రేమ? మీ క్రేజ్ పెంచుకోవడం కోసం ఆయన గ్లామర్ని వాడుకోవడం తప్ప మీకు నిజమైన ప్రేమాభిమానాలు లేనే లేవు. చివరికి ఉత్తరప్రదేశ్ చీఫ్ మినిస్టర్ యోగి ఆదిత్యనాథ్ కూడా ప్రమోట్ చేశారు అఖండ టూను. ఎందుకంటే ఆయనకి తెలుసు సనాతన ధర్మం గొప్పతనం. బాలయ్యను నిజంగా స్వచ్ఛంగా అభిమానించేది ఆయన అభిమానులు మాత్రమే. మిగతా వారంతా అవసరానికి అతి చేసే నక్కలు, తోడేళ్ళు. ఇప్పుడు సినిమా ప్రమోట్ చేస్తుంది కూడా బాలయ్య అభిమానులే. నిర్మాత కేవలం ఏదో చేయాలి కదా అని తూతు మంత్రంగా చేస్తున్నాడు. వాళ్ళ పరిస్థితి కూడా బాగలేదులేండి. akhanda two cinema Karnataka రాష్ట్రమైన బెంగళూరులో త్రివేణి థియేటర్ వద్ద ఆదివారం నాడు అన్నదానం కార్యక్రమం నిర్వహించారు బాలయ్య అభిమానులు. బాలకృష్ణ గారు ఏనాడు పదవులు అడగలేదు, పవర్ కోసం ఏనాడు తల వంచలేదు. అలాంటి వ్యక్తికి ఇదేనా మీరిచ్చే గౌరవం? ఇదేనా ఎన్టీఆర్ వారసత్వానికి ఇచ్చే విలువ? ఆయన క్రేజ్ కావాలి, ఓట్లు కావాలి, గెలుపు కావాలి. ఆయన పేరునేమో వాడేస్తారు. అసలు టీడీపీలో బాలకృష్ణ గారి మాట చూద్దాం తర్వాత, ఇక్కడ కాదు అని అంటారు. అప్పుడు బాలయ్య గారి అభిమానుల బాధ ఎలా ఉంటుందో తెలుసా? మాటల్లో చెప్పలేని బాధను అనుభవిస్తున్నారు వాళ్ళు.
మీకు బాలకృష్ణ గారు కావాల్సింది ఎలక్షన్ టైంలో ఫ్లెక్సీల్లో, స్టేజ్ల మీద, మహానాడు మీద ఎన్టీఆర్ గారి పేరు పలకడానికి అంతే. మీ పని అయిపోయాక పక్కకు నెట్టేయడం, ఇదేనా మీ రాజకీయ నీతి? బాలకృష్ణ అంటే మీ పార్టీ వర్కర్ కాదు, మీ కోటరీన్ మెంబర్ కాదు, మీ స్క్రిప్ట్ చదివే యాక్టర్ అంతకన్నా కాదు. ఆయన ఎన్టీఆర్ రక్తం. ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టింది పవర్ కోసం కాదు, పదవుల కోసం కాదు, తెలుగు జాతి గౌరవం కోసం. కానీ నేడు ఆ వారసత్వం ఓట్లు కొట్టే బ్రాండ్గా మారిపోయిందా? సీనియర్ ఎన్టీఆర్ గారు గతించినప్పటి నుంచి ఏనాడు సీఎం అవ్వాలనే కోరిక లేదు ఆయనకి. పవర్ కోసం పాకులాడలేదు, అది ఆయన రక్తంలోనే ఉంది. కానీ ఇప్పుడు ఆయన ఇస్తున్న క్రేజ్ని మీరు మాత్రం ఫుల్గా వాడుకుంటారు. చూస్తున్నాం స్టేజ్ల మీద. ఎలక్షన్ వస్తే చాలు నందమూరి ఫ్యామిలీ పేరు, బాలయ్య పేరు, ఎన్టీఆర్ వారసుడని పేరు వాడేస్తారు. ఎలక్షన్ అయిపోగానే సైలెంట్గా సైడ్కి నెట్టివేయడం. పార్టీలో అసలైన నిర్ణయాలు తీసుకునేది ఎవరు? మీ కోటరికి అనుసంధానమైన గ్యాంగ్. ఇదేనా ఎన్టీఆర్ గారి వారసత్వానికి మీరు ఇచ్చే విలువ? సినిమాల్లో బాలయ్య సింహ లెజెండ్ అఖండ అయితే రాజకీయాలు ఎందుకు బ్యాక్ బెంచ్ కూర్చోపెట్టారు ఆయన్ని? నేడు పార్టీ కొంతమంది చేతుల్లో ఉందా అనిపిస్తుంది. ఎన్టీఆర్ పేరు, ఓట్లు కేవలం ఎలక్షన్ టైంకే పరిమితమైపోయింది. ఒక్కసారి ఆలోచించండి, బాలకృష్ణ గారు లేకపోతే ఎన్టీఆర్ గారి భావోద్వేగం అంత బలంగా వినబడుతుందా? బాలయ్యను తక్కువ అంచనా వేయకండి. బాలకృష్ణ గారిని అవసరానికి మాత్రమే ఉపయోగించుకుంటే అభిమానులు చూస్తూ ఊరుకోర్రు. బుద్ధి చెప్పే రోజు కూడా వస్తుంది. బాలయ్య గారు అరవై ఐదేళ్ల వయసులో కూడా సినిమాల్లో డూప్ లేకుండా ఫైట్స్, పాటల్లో, డైలాగ్స్లో ఎనర్జీ, ఇవన్నీ ఎవరి కోసం? పదవి కోసమా? పవర్ కోసమా? కాదు, కేవలం తన అభిమానుల కోసం. సీఎం గారు, మీరు రాజకీయాల్లో చాలా తెలివైనవారు, అది ఎవరు కాదనలేరు. బాలయ్య అభిమానుల్లో ఒక వర్గం వారి ప్రశ్న, ఎప్పుడైతే పార్టీకి ఇబ్బంది వస్తుందో, ఎప్పుడైతే క్యాడర్ డౌన్ అయిపోతుందో, ఎప్పుడైతే జనాల్లో ఫైర్ తగ్గుతుందో అప్పుడు మీకు గుర్తుకొచ్చేది బాలయ్య బాబు. కానీ ఆ తర్వాత బాలయ్య స్థానం ఎక్కడా? బాలయ్య గారి అభిప్రాయం ఎక్కడా? బాలయ్య గారి గౌరవం ఎక్కడా? వాడుకుని వదిలేస్తారా? ఇది రాజకీయమా లేక రాజకీయ స్వార్థమా? లోకేష్ బాబు గురించి యువ నాయకుడు అంటున్నారు, భవిష్యత్తు నాయకుడు కూడా అంటున్నారు. కానీ యువతను ఆకర్షించలేనప్పుడు ఎవరిని ముందుకు నెట్టుతారు? బాలయ్యనే కదా. మీ ర్యాలీకి హైప్ కావాలంటే బాలయ్య కావాలి, మీ సభకి టీఆర్పీ కావాలంటే బాలయ్య కావాలి, మీ మాటలకు బలం కావాలంటే బాలయ్య కావాలి, లాస్ట్ మీ సభలకు జనం కావాలంటే కూడా బాలయ్య కావాలి. కానీ ఆయనకు కష్టం వస్తే ఎవరూ ముందుకు రారు. ఎందుకు? ఇక్కడ బాలయ్య తప్పేంటో తెలుసా? ఆయన నిజాయితీగా ఉండడమే. ఆయన లెక్కలు వేయడు, క్వాలిఫికేషన్స్ వేయడు, ఆయన వెనక నుంచి కుట్రలు చేయడు. అందుకే తెలివైన రాజకీయ నాయకులు ఆయన్ని వాడుకుంటున్నారు. తండ్రి సీఎం బాలకృష్ణ గారు మూడుసార్లు ఎమ్మెల్యే, బావగారు సీఎం, అల్లుడు మినిస్టర్ అయినా కూడా ఆయన మీద ఇంత మచ్చలేదు.
అధికార దుర్వినియోగం భూతద్దంతో వెతికినా సరే కనిపించదు. అంతటి గొప్ప చరిత్ర ఉన్న బాలయ్య సినిమా రిలీజ్కు గంట ముందు రిలీజ్ ఆపేశారు. వాళ్ళ బావ సీఎం అయిండి ఏం ప్రయోజనం, అల్లుడు మినిస్టర్ అయిండి ఏం ప్రయోజనం, గవర్నమెంటే వాళ్ళదైంది ఏం ప్రయోజనం? రిలీజ్ ఆగిపోయింది, ఎవరు పట్టించుకోలేదు. ఎందుకు పట్టించుకుంటారు? అవసరమైనప్పుడు పట్టించుకుంటారు. చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ పొలిటికల్గా బాలయ్య బాబును వాడుకోవడం తప్ప ఆయనకు కానీ ఆయన సినిమాకు కానీ ఎలాంటి సహాయం చేయలేదు. వాళ్లకు పొలిటికల్గా ఏదైనా ఉపయోగం ఉంటేనే సహాయం చేస్తారు, లేదంటే చేయరు. ఇది నిజం, హండ్రెడ్ పర్సెంట్ నిజం. అరే రాష్ట్రానికి సీఎం మీ బావగారు మీ సినిమాని రిలీజ్ చేసుకోలేకపోయారు అని హేళన చేస్తూ ట్రోల్ చేశారు రిలీజ్ ఆగినప్పుడు. ఆ ప్రొడ్యూసర్లు అయితే ప్రమోషన్స్ వీక్, రిలీజ్ కన్ఫ్యూజన్, అభిమానులు డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. జడలు విప్పి నాట్యం చేసిన యాంటీ ఫ్యాన్స్. ఈ మధ్యకాలంలో ఇన్ని ప్రసవ వేదనల మధ్య ఏ సినిమా విడుదల కాలేదు. ఎవరి సపోర్ట్ లేకపోయినా ఏదో అవస్థలు పడి లాస్ట్ రిలీజ్ అయితే చేశారు. కట్ చేస్తే ఫ్యాన్స్కు feast, neutral audience one side positive talk. థియేటర్లో బాలయ్యతో పాటు జనాలు తాండవం ఆడేశారు. ఇప్పుడు రాష్ట్రం సరిహద్దులు దాటి భాషా పరిమితులను చెరిపేసి వస్తున్న మౌత్ టాక్కు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. అయినా కూడా అఖండ సినిమా మీద సనాతన ధర్మం గురించి ఇంత గొప్పగా చెప్పిన చిత్రం గురించి ఒక్కటంటే ఒక్క ట్వీట్ లేదు. OG సినిమా పడితే మాత్రం పోటీ పడి మరీ ట్వీట్ చేశారు, బెస్ట్ ఆఫ్ లక్ చెప్పారు. కానీ బాలయ్య బాబు సినిమా అనేసరికి ఎవరికీ చేతులు రావడం లేదు. అవసరం లేదో యావత్ తెలుగు ప్రజలు థియేటర్ దగ్గర క్యూ కట్టారు. రానున్న కొద్ది రోజుల్లో సాక్షాత్తు దేశ ప్రధాని ఈ సినిమా గురించి మాట్లాడబోతున్నారు. చూస్తూ ఉండండి. జై హింద్, జై తెలుగు సినిమా.